హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం రోజు ఈ రెండింటినీ కలిపి మీ గుమ్మంపై చల్లితే చాలు, క్షణాలలో కష్టాలు పోతాయి. లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. సులభంగా మీకు ఉన్న డబ్బు సమస్యలు పోతాయి. వద్దన్నా డబ్బు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకు ఉన్న సమస్యలు కూడా చాలా సులభంగా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు రావాల్సినంత ధనం వస్తుంది. కనుక శుక్రవారం రోజున దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీనిని చల్లటం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేసుకోవడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దీనిని చల్లటం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లుకోవచ్చు. అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివుడే వచ్చి ఒక పిల్లవాడితో ఎందుకు ఆడుకున్నాడో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం మణిభద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతని దగ్గర చింతామణి అని ఒక వింతమణి ఒకటి ఉన్నది. శోభతో సూర్యునితో సమానుగా వెలుగు ప్రసాదించగల శక్తి గలది. తనకు ఎంతో సన్నిహితుడైన విజయని మహారాజు చంద్రసేనుడికి ఆ రాజు యొక్క శివభక్తికి మెచ్చి ప్రసన్నుడై ఆ మణిని బహుకరించాడు. చంద్రసేనుడు శివభక్తుడు, సకల తత్వాలు ఎరిగినవాడు. శివుడి యందు భక్తి విశ్వాసాలు నమ్మకము ఉంచి ప్రజారాజక పాలన చేయువాడు. ఒకానొకప్పుడు చంద్రసేనుడు ఒక మహాయజ్ఞం చేయదలిచి పొరుగు రాజ్యాల మైత్రి ఆకాంక్షించి అందరినీ తన ఆస్థానంలో సమావేశపరిచాడు. అతను చింతామణిని కంఠమున అలంకరించి సూర్యుని వలె మెరుస్తూ సింహాసనము కూర్చున్నాడు. సమావేశానికి వచ్చిన రాజులందరూ కూడా చింతామణి మీద దృష్టి పెట్టి రాజు యొక్క శోభను అసూయపడ్డారు. సమావేశమైన పిమ్మట ఎలాగైనా సరే చంద్రసేనుని జయించి ఆ మణి సాధించాలని కుతంత్రం పన్నారు. ఆయనను ఎన్నో రకాలుగా ప్రలోభపెట్టారు. కానీ చంద్రసేనుడు అది శివభక్తికి ఇచ్చిన బహుమతి అని వారి ప్రలోభాలకు రుణప్రాయంగా త్యజించాడు. దాంతో ఆ రాజులందరూ తమ రాజ్యాలకు ఏది అందరూ కలిసికట్టిగా చంద్రసేనుని ఓడిద్దామని నిర్ణయించుకున్నారు. అందరూ ఉజ్జయిని బహువిధాల సైనిక శక్తితో నాలుగు వైపులా చుట్టుముట్టారు. వారు దాడి చేసినను కోటలోని ప్రవేశించలేకపోయారు. ఇది తెలిసిన చంద్రసేను తన సైనిక బలంతో వారితో పోరాడలేనని తలిచి ఆ రాజ్యంలో మహాకాళేశ్వరుడుగా ఉన్న శివుడి ఆలయానికి వెళ్ళి శరణు వేడి చేతులను జోడించి ప్రజలను కాపాడు శివుడా అని రాత్రింబవళ్ళు అనన్య దీక్షతో ప్రార్థింపసాగాడు. నగరంలో ఒకానొక గొల్ల స్త్రీ మరియు ఆమె బిడ్డ 5 సంవత్సరాల పిల్లవాడు శ్రీకరుడు ఉన్నాడు. ఆ తల్లి తన కుమారుని తీసుకుని శివమందిరానికి వచ్చింది. శ్రీకరుడు మహారాజు శివుడికి చేస్తున్న పూజల పట్ల ఎంతో అనురక్తుడై తీవ్రమైన భక్తి పారవస్యత పొంది గమనించసాగాడు. తర్వాత వారు వారి ఇంటికి వెళ్లారు. ఇంటి దగ్గర శివ పూజ చేయభావించి ఒకానొక రాయిని తెచ్చి శివలింగం వలె భావించెదను. ఇంటి నుండి పోగు చేసుకున్న గంధము, వస్త్రము, ధూపదీపాలు, పూజా ద్రవ్యాలు ఆ లింగమునకు సమర్పించినాడు. పిల్లవాడి భక్తి తీవ్రత శివుణ్ణి కట్టిపడేసింది. రాజువలే పూజ చేద్దామని ఆయన అలాగే తను చేస్తున్నట్లు మనసునందు భావించాడు శ్రీకరుడు. మనం నైవేద్యం సైతం అతని వ్యాకులత చూసి శివుడి స్వీకరించాడు. శ్రీకరుడు తనకు చేతనైన ఆటలు ఆడాడు, పాటలు పాడాడు, నిత్యము చేశాడు. వాటన్నింటినీ పరమానందంగా స్వీకరించాడు శ్రీకరుడు. నిత్యం అలసిపోయి ఆ లింగము ముందు కూర్చొని భక్తితో లయించిపోయాడు. అతని తల్లి భోజనానికి పిలవడానికి వచ్చి వారి వింత చేష్టలు పిల్ల చేష్టలుగా భావించి ద్రవ్యములు వృధా చేసినాడు అని భావించి అవి శుభ్రం చేసి ఆ శివలింగంను పారవేసినది. శివభక్తితో లయించిన శ్రీకరుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. జ్ఞానంలో నుండి లేచిన బాలుడు తల్లిని పట్టించుకోకుండా ఆమె విసిరివేసిన రాయి దగ్గరకు వెళ్ళి చేతిలోకి తీసుకుని, రామయ్య దెబ్బ తగిలిందా? మా అమ్మ నాకు దెబ్బ తగిలితే అదే చేస్తుంది, ఎక్కడ దెబ్బ తగిలిందయ్యా అని రోధించసాగాడు. పిల్లవాడి భక్తికి శివయ్య కంటి నుండి అశ్రువులు వచ్చాయి. ఆ బాలుడు శివలింగం నుండి నీరు కారటం చూసి ఆ పిల్లవాడు, శివయ్య నువ్వు ఏడవకు, మా అమ్మను కొడదాములే, తగ్గిపోతుందిలే, బాధపడవద్దు అని. శివుడు వెంటనే నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. శ్రీకరుడు శివుడికి దెబ్బ తగిలిందని భావించాడు కాబట్టి అతనికి దెబ్బ ఉన్నట్లే అగుపించాడు శివుడు. శ్రీకరుడు శివుడిని చూసి మిక్కిలి ఆనందం పొంది దెబ్బకు మందు రాసి శివుడితో ఆటలు ఆడుకున్నాడు. తర్వాత శ్రీకరుడు, నొప్పి తగ్గిందా శివయ్య అన్నాడు. తగ్గింది శ్రీకర, నీవు మందు రాసిన తర్వాత ఇక ఉండదు నొప్పి అని పరిశీలించినాడు శివుడు. ఏం తిన్నావయ్యా రామయ్య? కాదు శివయ్య అన్నాడు. శ్రీకరుడు తినలేదు అన్నాడు శివుడు. దాంతో శ్రీకరుడు వాళ్ళ అమ్మకు చెప్పకుండా ఇంటి లోపల ఉన్న వెన్నెను తీసుకువచ్చి శివుడికి తినిపించాడు. తిను శివయ్య, మళ్ళీ మా అమ్మ వస్తే అంతా నాకే పెడుతుంది అన్నాడు. శివుడు శ్రీకరుని ప్రేమ వాత్సల్యానికి పొంగి వెన్న తిన్నాడు. నేనంటే చిన్నవాణ్ణి కదా, నాకు కొంచెం చాలు, కానీ నీవు పెద్దవాడివి కదా అని మళ్ళీ చద్ది అన్నం తీసుకువచ్చాడు. అది కూడా శివుడికి పెట్టాడు శ్రీకరుడు. మొత్తం తిన్న తర్వాత శివుడు శ్రీకరుణ్ణి, నీకు ఆకలి లేదా అని అడిగాడు. దానికి శ్రీకరుడు, నువ్వు తింటే నేను తిన్నట్లే అన్నాడు. శివుడు చుట్టూ తిరిగి నృత్యం చేసిన శ్రీకరుడు అలసిపోయి నిద్రపోయాడు. ఆ తర్వాత బాలుని మునుపటి శివలింగం ఉన్న చోటికి చేర్చి శివుడు అంతా అంతర్ధానమైనాడు. జరిగిన వింతకు అందరూ ఆశ్చర్యచేతులైనారు. శ్రీకరుడికి మెలకువ రాగానే రామయ్య ఏడి, ఎక్కడ శివయ్య అని అరుస్తున్నాడు. శ్రీకరుడు ఒక కొత్త వెలుగును కూడా గమనించాడు. తాను చూసిన శివలింగం ఇప్పుడు రత్నంగా మారింది. ఎంతకాలం పూజించిన శివలింగం ఇప్పుడు రత్నమయ్య లింగమయ్యింది. తన తల్లి తీసేసిన సామాగ్రి మళ్ళీ తాను పూజించినట్లే ఆ రత్నమయ్య లింగం మీద ఉన్నాయి. శ్రీకరుడు ఒకసారి చుట్టూ పరికించి చూశాడు. అక్కడ ఒక మహాభవనం వెలిసింది. రత్న కంచి స్తంభాలు చూసి నిద్రపోయాడు. అక్కడ భూమి స్ఫటిక నేలగా మారింది. ఆ మహాభవనం పరమశివుని మహామందిరంగా మారింది. విశాల ద్వారాలు, కవాటాలు, ప్రధాన ద్వారం, గోపురం అన్ని నేల మీద సూర్యుని వలె ప్రకాశించాయి. కానీ శ్రీకరుడికి అవేమీ గొప్పగా తోచలేదు. శివుడు మళ్ళీ వస్తాడేమో అని ఆ రత్నమయ లింగమునకు మళ్ళీ పూజలు చేశాడు. ఇంతకుముందు శివుడితో ఆటలాడినట్టుగా, పాటలు పాడినట్టుగా శివుడు యథార్థ రూపం కనబడపోయేసరికి ఏడుస్తూ కొద్ది దూరంలో ఉన్న తన ఇంటికి గాబరాగా వెళ్ళి వాళ్ళ అమ్మను నిద్రలేపాడు. శ్రీకరుని తల్లి నిద్రలేచి ఆశ్చర్యపడింది. ఎందుకంటే ఇప్పుడు తాము ఉన్న ఇల్లు కూడా ఆ మందిరము వలె రత్నమయ మాణిక్య సువర్ణ చంద్రకాంతితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. ఆమె ఇదంతా చూసి పరమ ఆశ్చర్యం చెందింది. ఏమైంది నాయనా అని బాలుడిని ప్రశ్నించింది. శ్రీకరుడు రోదిస్తూ, అమ్మా, నువ్వు చెప్పావుగా రామయ్య అన్న శివయ్య అన్న ఒక్కరే అని. నేను ఇందాక శివలింగానికి గుడిలో రాజుగారిలాగా పూజ చేశాను. నువ్వు దాన్ని విసిరివేశావు. నేను దెబ్బ తగిలిందని మందు రాశాను అని మెల్లగా వచ్చి కానీ మాటలతో జరిగిందంతా కూడా చెప్పాడు. దాంతో శ్రీకరుని తల్లి రత్నలింగం వద్దకు వచ్చి మోకరిల్లి, ప్రభువు, తెలియక చేసిన తప్పుకు నన్ను క్షమించు అని ప్రార్థించింది. శివుడు ఆమెను కరుణించాడు అని కూడా ఆ భవంతి వలె సమస్త శోభతో అలలాలింది. తన మునుపటి వేషధారణ పోయి మహారాణిగా మారిపోయింది. కానీ శ్రీకరుడు శివుడిని చూడాలని ఏడుస్తూనే ఉన్నాడు. బాలుని తల్లి తన హృదయానికి అత్తుకొని వాడి యొక్క అదృష్టానికి శివుడి ఒడిలో పడుకున్న అతని భాగ్యాన్ని కొనియాడింది. అందర్నీ తరింపచేశావు నాయన అని ముద్దాడింది. ప్రజలు ముట్టడి భయంతో ఉన్నారు. అయినను వారు మందిరాన్ని, భవనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఎక్కడి నుండి వచ్చిందని అందరూ ఆశ్చర్యపోయారు. చిన్నగా ఈ వార్త రాజు చంద్రసేనుడి దగ్గరికి పోయినది. చంద్రసేనుడు ఈ సంఘటన వినగానే శివానందంతో మనస్సు నిండిపోయింది. తాను పొరుగు రాజ్యాల దాడి నుండి కాపాడుకొనుటకు శివపూజలో ఉన్నానని చెప్పి ఆ బాలుని వాని తల్లిని తన వద్దకు తోలుకురమ్మని చెప్పాడు. తన యొక్క విజ్ఞప్తిగా చెప్పమని కూడా అన్నాడు. రాజ్య నలువైపులా ఉన్న శత్రు సైనికులకు ఈ విషయం గూఢచారుల ద్వారా తెలిసింది. వారు రాజ్యంలోకి చిన్న బాలునికి అంత శక్తి ఉంటే మహాశివ భక్తుడైన చంద్రసేనుని జయించలేము అని గ్రహించి వారిని మన్నింపమన్న అభ్యర్థనను రాజు వద్దకు పంపారు. చంద్రసేనుడు ఆ అభ్యర్థనను మన్నించి అందరికీ మహాశివ మందిరమును దర్శింపచేయ అభయం వచ్చాడు. నీ భక్తితో కూర్చున్న నన్ను, నా రాజ్యాన్ని ఏమాత్రం రక్తపాతం లేకుండా ఒక బాలుని ఆసరా చేసుకొని నీ లీల చూపించావా తండ్రి అని శివుడికి కృతజ్ఞతలు తెలిపినాడు. మిగిలిన రాజులందరూ క్షమాపూర్వకంగా చంద్రసేనుని వేడుకున్నారు. అందరూ కలిసి శివపూజలు, శివనామాన్ని జపిస్తూ శివుడి కోసం నిత్యములను చేయసాగారు. ఇంతలో శ్రీకరుడు తన తల్లితో దూరంగా కనబడుతున్న రత్నమయ భవనాలను చూపాడు. ఇంకా రోదిస్తూనే జరిగిందంతా కూడా రాజుకు చెప్పాడు. రాజు అతడిని ఎత్తుకొని కౌగులించుకొని ముద్దాడి ఆనందపడ్డాడు. రాజు, ప్రజలు, శత్రురాజులు ఆ రత్నమయ శిఖరాలను చూసి ఆశ్చర్యపోయినారు. నేను బాలుడు శివుడు దర్శనం కోసం రోదిస్తూనే ఉన్నాడు. రాముడు ఎవరో శివుడు ఎవరో తెలియని ఆ బాలుడు శివుణ్ణి రామయ్యగా భావించి రామయ్య మళ్ళీరా ఆడుకుందాం అని రోదించసాగాడు. సరిగ్గా అప్పుడు ఆ మందిరంలో రుద్రాంశయగు హనుమ ప్రత్యక్షమై ఎవరు రామ అని రోదిస్తుంది, ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ ఆనంద బాష్పాలతో నేను కూడా ఉంటాను అని చెప్పాడు. హనుమను చూసిన ప్రజలందరూ ఆయనను మోకరిల్లినారు. దివ్య దృష్టితో అంతా చూసిన హనుమాన్ ఆ బాలుని ముద్దాడి, రాముడు శివుడు ఒకరే, మానవులే కాదు దేవతలు అన్ని జీవరాశులు సైతం శంకరుణ్ణి భక్తి కలిగి ఉండడం మన అదృష్టం, అది మన కర్తవ్యంగా భావించాలి అని అన్నాడు. అందరూ సాష్టాంగ నమస్కారం చేశారు. అందరినీ హనుమ ఆశీర్వదించాడు. హనుమ రత్నలింగం ముందు భక్తిగా ప్రణామాలు చేసి ప్రభువైన శ్రీరాముడు సైతం శివలింగమును పూజించేవారు. ఏ ఊరు, ఏ పేరు, ఏ పేరుతో అయినా సరే రాముణ్ణి ఇప్పుడు నారాయణుని కాబోవు అవతారమైన శ్రీకృష్ణుడు అంతా ఒకటే అని శ్లాఘించాడు. తన ఆలయంలో ప్రసన్నుడైన హనుమాన్ భక్తి తత్వంతో శివుడి మహిమ, శివ ఉపచారాలు విశదీకరించి రాజును బాలుడి తన ముందు కూర్చోబెట్టుకొని శ్రీకర భక్తి మాత్రమే భగవంతుని చేరుతుంది. అయితే మంత్రం తంత్రం లేకుండా ఆర్తితో పిలిచినావు కాబట్టే శివయ్య నీకోసం వచ్చాడని, నువ్వు అనుకున్న రామయ్య కృష్ణుడిగా నీ వంశంలో 8వ తరం పుట్టనున్నాడని, నారాయణుడు మీ గొల్ల జాతిలో గొల్లవాణిగా కీర్తింపబడుతున్నాడని, నువ్వు శివుడికి పెట్టిన వెన్న కృష్ణలీల చేస్తాడని మాట ఇచ్చాడు. అంతేకాక భోగభాగ్యాలను మోక్షవరాన్ని ఇచ్చి అందరినీ ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. కాబట్టి హనుమ, శివుడు, రాముడు అంతా ఒకటే. మీరు కూడా శ్రీకరుణ్ణి వలె, చంద్రసేనుని వలె దేవునిపై నమ్మకముంచి నిశ్చలంగా ఉండండి అని దేవుడే చూసుకుంటాడు. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే శుక్రవారం రోజు చేసుకుంటే 100% ఫలితాలు మాత్రం వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత మీరు తాగడానికి ఏ వాటర్ అయితే వాడుతారో ఆ వాటర్ని ఒక 5 స్పూన్ల వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
అలా వాటర్ని తీసుకుని ఆ వాటర్లో ఒక పావు స్పూన్ గల్లులుప్పు కలపండి. అలాగే చిటికెడు కుంకుమను కూడా ఆ నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. ఉప్పు మరియు కుంకుమ రెండు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను, ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ ఈ రెండు నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. మొత్తం నీటినంతటినీ కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంట్లో దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. స్థిర నివాసం ఉంటుంది. ధన సమస్యలు పోతాయి. ధన లాభం కలుగుతుంది. ఈ పరిహారం ఉదయం చేసుకోవచ్చు లేదా సాయంత్రం 6 నుండి 7 మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా 100% ఫలితాలు మాత్రం వస్తాయి. కాబట్టి మీరు కూడా రేపు శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శ్రీ లక్ష్మీదేవి నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.